తూర్పుగోదావరి జిల్లా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు ఈరోజు రూరల్ మండలం ప్రజాపరిషత్ కార్యాలయం నందు జరిగిన ఆదరణ అవగాహన సదస్సులో పాల్గొన్నారు కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలికామని రాష్ట్రంలో అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకు వెళుతున్నామని తెలిపారు ఆనాటి తెలుగుదేశ ప్రభుత్వ హయాంలో ఆదరణ పథకం పేరుతో వివిధ కుల వృత్తుల వారికి అనేక రకాల పనిముట్లను అందించామని గత ప్రభుత్వం ఈ పథకాన్ని తుంగలో తొక్కి ప్రజలకు ఇవ్వవలసిన పనిముట్లను గోదాములకే పరిమితం చేసి తుప్పు పట్టి పాడైపోయేలా చేసిందని కుట్టు మిషన్లు సైకిళ్ళు అనేక రకాల పనిముట్లు కంప్యూటర్లను కూడా నాశనం చేశారని తెలిపారు పుట్టి మిషన్ దగ్గర నుంచి సైకిల్ దగ్గర నుంచి పిల్లలకు ఇచ్చే సైకిల్ దగ్గర అన్ని చెత్తపప్పులు చేశారు కంప్యూటర్లు పాడు చేశారు ఇవాళ అందుకనే ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మన చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి ఇవాళ వేరే వృత్తుల వారికి పనిముట్లు ఇవ్వాలి వారికి నచ్చిన పనిముట్లు ఇవ్వాలని ఆలోచన మనం బ్యాంక్ లింకేజ్ లోన్లు ఇస్తా ఉన్నాం గతంలో బీసీలకి కాపులకి ఎస్సీలకి లోన్ ఇచ్చే మైనార్టీకి ఇచ్చేవాళ్ళం ఇవాళ ఏమైంది ఐదేళ్ళు ఒక లోన్ రాల సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ లేదు హౌసింగ్లో జగ జరిగింది జగనన్న కాలనీలో జగా జరిగింది ఇళ్లలో జగ జరిగింది ఇవాళ మన పాత బాకీ దిగిపోతున్నాం పదహారు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది అది కూడా క్లియర్ చేస్తానని చెప్పారు ముఖ్యమంత్రి గారు ఆనాడు మనం కట్టినకి అలాగే నీరు ఇట్ట కొన్ని పెండింగ్ పెండింగ్పోయినా అవి కూడా ఇవి నిర్ణయించారు పిల్లలు పెట్టిన వారికి మరలా కొత్తగా కార్యక్రమంలో కడుతున్నాం ఇవాళ ఒక్కొక్క దానికి డబ్బు ఇవ్వాలి అంత ప్రభుత్వం ఇవాళ డబ్బు ఇచ్చారు సార్ మన దగ్గర దాదాపు కోటి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చిన కాలంలో ఇవాళ అలాగే ఆదరణలో లోన్స్ వస్తూ ఉన్నాయి పనిముట్లు వస్తున్నాయి పీసీలో వివిధ వృత్తుల వారికి లోన్స్ వస్తున్నాయి మనకు వచ్చిన నిష్టంతో మీకు ఇచ్చాం